నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జిల్లాల విభజన కార్యక్రమాన్ని లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కొనసాగింది. రాష్ట్రాల విభజన నేపథ్యంలో తెలంగాణ సపరేట్ అయింది, ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయింది. మరి ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే, తెలంగాణ రాష్ట్రం అటు జిల్లాలు విభజన చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ కూడా పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చేయలేదు. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జిల్లాల విభజన చేసింది. ఒక్కో పార్లమెంటుని ఒక జిల్లాగా విభజించారు. మరి ఆ పార్లమెంటు ఒక జిల్లా పరిధి, మరి ఆ జిల్లా హెడ్ క్వార్టరు కొన్ని జిల్లాలకి పేర్లు మార్చారు, కొన్ని జిల్లాలకి సరిహద్దులు మారినాయి, కొన్ని జిల్లాల్లో ఉన్న నియోజకవర్గాలు పక్క జిల్లాలకు వచ్చినాయి. మరి ఎలాగైతే ఐదేళ్ల పాటు ఇరవై ఆరు జిల్లాలుగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒక కలెక్టర్ ఆఫీసు, లేదంటే సొంత భవనమా అద్దె భవనమా ఏదైనా కానీ జిల్లా కేంద్రానికి అక్కడ కొన్ని భవనాలు అద్దెకి తీసుకుని అడ్మినిస్ట్రేషన్ నడిపారు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా జిల్లాల పునర్విభజన అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జిల్లాల పునర్విభజన అనగానే మూడు జిల్లాలు కొత్త జిల్లాలు తీసుకొచ్చారు, మార్కాపురం, మదనపల్లి, పోలవరం. మరి పోలవరం జిల్లా పేరే పోలవరం కానీ హెడ్ క్వార్టర్ వచ్చి మళ్ళీ రంపచోడవరం. అంటే పోలవరం ఏలూరు జిల్లాలో ఉంటుంది, కానీ జాతీయ స్థాయిలో పోలవరం ప్రాజెక్ట్ ఉంది కాబట్టి పోలవరం అనేది ఒక జిల్లాగా జాతీయ స్థాయిలో గుర్తింపు కోసం, ఆ ప్రయారిటీ కోసం జిల్లా పేరు మాత్రమే పోలవరం జిల్లా పెట్టారు. కానీ దాని జిల్లా హెడ్ క్వార్టర్, అడ్మినిస్ట్రేషన్ జిల్లా కేంద్ర పరిధిలో ఉన్న నియోజకవర్గం కూడా వేరు. ఏలూరు జిల్లాలోనే పోలవరం కాన్స్టిట్యున్సీ ఉంటుంది. ఇట్లా ప్రతి జిల్లాలో కలెక్టరేట్లను పెట్టారు, ఎస్పీలను పెట్టారు, కలెక్టర్లను పెట్టారు, జిల్లా అధికార యంత్రాంగాన్ని విభజన చేశారు గత వైఎస్ఆర్సీపీ పాలనలో. ఇప్పుడు మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం రాకముందు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పదమూడు ఉమ్మడి జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలు చేశారు కాబట్టి ఆ ఇరవై ఆరు జిల్లాలకు కూడా వాళ్ళు టీడీపీ పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు కూడా పెట్టారు. అంటే వైఎస్ఆర్సీపీ ప్రతిపాదించిన విధానాన్ని టీడీపీ కూడా ఏకీభవించినట్టే అనుకోవాలి. మరి వాళ్ళు కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా విభజించి భీమవరం జిల్లా టీడీపీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు టీడీపీకి సీతామహాలక్ష్మి గారు పెట్టారు, ఏలూరు జిల్లాకి గన్ని వీరాయణ గారు, మరి అంతకుముందు వేరే వాళ్ళు, ఇట్లా జిల్లాల విభజన నేపథ్యంలో ఎగ్జాంపుల్ చెప్పాను ఈ రెండు జిల్లాలని. అలా అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి నడిచింది. మళ్ళీ ఇప్పుడు కూటమి అది ప్రభుత్వం అధికారంలో రాగానే మళ్ళీ పునర్విభజన జిల్లాలు అని పేరు పెట్టి మరి కొన్ని జిల్లాలు కొత్తవి పెట్టారు, కొన్ని పేర్లు మార్చారు, కొన్ని సరిహద్దులు కూడా మారుస్తున్నారు. మరి యాస్టీజ్గా నియోజకవర్గాలు మాత్రమే కొన్ని జిల్లాలకు అటు కొన్ని జిల్లాలకు ఇటు ఉంటున్నాయి.
హెడ్ క్వార్టర్లన్నీ యాస్టీస్గానే ఉండే అవకాశం ఉంది. కొత్తగా వచ్చిన జిల్లాలకు మాత్రమే జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా కలెక్టర్, ఎస్పీలు ఉండే హెడ్ క్వార్టర్ కూడా ఆ ప్రతిపాదన బట్టి కొత్తగా వచ్చింది కాబట్టి దాని ప్రతిపాదన ఇప్పుడు చేసిందే బేస్ అవుతుంది కాబట్టి దాన్ని బట్టి చేస్తారు. ఇప్పుడు ఈ జిల్లాల విభజన అంతా కూడా గందరగోళం చేసి రాజకీయంగా వీళ్ళ స్వార్థం కోసం అటు వైఎస్ఆర్సీపీ అయినా ఇటు తెలుగుదేశం అయినా ప్రజల్ని కన్ఫ్యూజన్ చేస్తూ రాజకీయ అవసరాల కోసం రకరకాలుగా కప్పగంతులేస్తున్న రాజకీయ పార్టీలు మరి జిల్లాల విభజనని ఒక పార్టీ మంచో చెడో చేసింది, ఆ సిస్టాన్ని మిగిలిన పార్టీలు ఫాలో అవుతూనే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జిల్లాల పునర్విభజన అని చెప్పి కొన్ని జిల్లాలని కాన్స్టిట్యున్సీలు అటు ఇటు కలిపి గందరగోళం చేసి ఒక కొత్త గందరగోళానికి శ్రీకారం చుడుతుంది కూటమి ప్రభుత్వం. మరి అంతా కూడా ఇబ్బందులు అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇబ్బందులేం లేవు. ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టరేట్లు ఉన్నాయి, పోలీస్ యంత్రాంగాలు ఉన్నారు, అధికారులు ఉన్నారు. వీటి వరకు సపరేట్గా మార్చేదే లేదు. కొత్త బిల్డింగ్లు రావాలంటే ఇప్పుడు కొత్తగా జిల్లాలు విభజించినప్పుడు కొత్తగా బిల్డింగ్లు వెంటనే రావాలంటే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, బిల్డింగ్ నిర్మాణాలు జరగాలంటే దానికి వేల కోట్ల రూపాయలు డబ్బు కావాలి కాబట్టి అద్దె భవనాల్లోనే అద్దె తీసుకుంటారు. కొన్ని తాత్కాలిక భవనాల నిర్మాణం జరుగుతాయి. శాశ్వత ప్రాతిపదికన బిల్డింగ్ల నిర్మాణాలు జరగాలంటే కొంత టైం పట్టింది. మరి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు తాత్కాలిక అసెంబ్లీ కట్టారు. మరి అదన్నా పర్మనెంటా? తాత్కాలిక సచివాలయం కట్టారు, అదేమన్నా పర్మనెంటా? మళ్ళీ ఇప్పుడు పర్మనెంట్గా శాసనసభను కట్టాలి, అసెంబ్లీ కట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం అంటుంది. వెంట వెంటనే ఐదేళ్లలోనే శాశ్వత భవనాలు ఏ ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలో ఉన్నా రావు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ అశాస్త్రీయంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది కాబట్టి టీడీపీ వచ్చి శాస్త్రీయంగా చేస్తుందని చెప్పంటే టీడీపీ చేసేది శాస్త్రీయం అని చెప్పి ఎవరు అనుకోవాలి? పార్టీ అనుకుంటదే తప్ప ప్రజలు అనుకుంటారా? మరి ఇప్పుడున్న జిల్లా కేంద్రాలనే ఎక్కడికక్కడ జిల్లా యంత్రాంగాలు, జిల్లా కలెక్టరేట్లన్నీ కూడా సపరేట్గా ఉన్నాయి కదా. అదే సిస్టాన్ని నడుపుతూ కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. అది ఎప్పటి నుంచి ఉన్న డిమాండ్ కాబట్టి, అది రాజకీయ పరమైన డిమాండ్ కాబట్టి మరి ఆ రాజకీయ పార్టీ మైలేజ్ కోసం టీడీపీ మూడు జిల్లాలు కొత్త పేర్లు పెట్టింది, కొత్త జిల్లాలు ప్రకటించింది. తప్పు కాదు. పొలిటికల్ మైలేజ్ కోసం ఏ రాజకీయ పార్టీ చూస్తుంది? మరి అలాంటి పరిస్థితుల్లోనే జిల్లాలను ఇప్పుడు మళ్ళా కొత్త బిల్డింగులు లేవు, అశాస్త్రీయంగా జిల్లాలు విభజన చేశారు అన్నప్పుడు మరి గత టీడీపీ కూడా అధికారంలో లేనప్పుడు జిల్లాల పార్టీ ప్రెసిడెంట్లు పెట్టారు, పార్టీని అదే జిల్లాలకి అధ్యక్షులను పెట్టి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు కూటమి వచ్చింది, ఇప్పుడు జిల్లా కేంద్రాలను అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు కదా. భీమవరం జిల్లా కలెక్టరేట్ ఉంది, గుంటూరు ఉంది, పల్నాడు ఉంది, అన్నమయ్య జిల్లా ఉంది, అనంతపురం ఉంది, కడప ఉంది, రాజంపేట, ఇట్లా కృష్ణా జిల్లాని రెండు జిల్లాలు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా, బందరు జిల్లా పరిధి కృష్ణా జిల్లా, ఇట్లా కాకినాడ, అమలాపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమలాపురం కోనసీమ జిల్లా, ఇట్లా జిల్లాల విభజన చేసిన తర్వాత జిల్లా యంత్రాంగాలు వచ్చాయి, కలెక్టర్లు ఎక్కడికాడ వచ్చారు, ఎస్పీలు వచ్చారు. మరి ఇంత జరుగుతున్నప్పుడు ఒకేసారి పర్మనెంట్ బిల్డింగ్లు రావాలని కోరుకోవడం తప్పులేదు, కానీ గత ఐదేళ్లలోనే పర్మనెంట్ బిల్డింగ్లు రావాలని టీడీపీ అనుకూల మీడియా పేపర్లో ఒక పెద్ద కథనాలు ఇచ్చేసి జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం. ఇప్పుడు మరి ఐదేళ్లలో విభజన చేసిన జిల్లా కేంద్రాల్లో కొత్త భవనాలు కూటమి ప్రభుత్వం తేవాలని ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కాబట్టి మరి వీటి మీద దృష్టి పెట్టాలి. ఎవరైతే టీడీపీ అనుకూల మీడియా ఉందో వాళ్ళు కూడా టీడీపీ ప్రభుత్వంతో మాట్లాడి ఈ మూడేళ్లలో ప్రతి జిల్లా కేంద్రంలో సొంత బిల్డింగ్లు రావాలి ప్రతి ఆఫీస్కి. అది ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఆ దిశగా అడుగులు వేస్తేనే ఆంధ్ర రాష్ట్రానికి పర్మనెంట్ స్ట్రక్చర్ రావడానికి అవకాశం ఉంది, ప్రజలకి అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చేస్తేనే గందరగోళం ఆంధ్రప్రదేశ్లో ఉండదు అనేది ప్రజానీకం భావిస్తున్నారు. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.